ప్రియమైన దేవుని వారలారా, ప్రభు పేరిట అందరికీ హృదయపూర్వకంగా వందనాలండి. పరిశుద్ధులు, నీతిమంతులు ఈ యొక్క వాక్యం గ్రహించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఈరోజు దేని గురించి అంటే ప్రియమైన దేవుని వారలారా, మరి విజయ్ ప్రసాద్ రెడ్డి గారు, ప్రవీణ్ పగడాల గారు ఇద్దరు కలిసి కొన్ని ప్రశ్నలు జవాబులుగా కొన్ని మాటలు మాట్లాడారు. ప్రియమైన వారలారా, అవి మనం కొన్ని కరెక్ట్గా మాట్లాడారా లేదా మనం కొంచెం గ్రహించడానికి ఇష్టపడదాము. అయితే దేని గురించి అంటే ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారి గురించి మనం ఆలోచించినట్లయితే రెండు తెలుగు రాష్ట్రాలు మరి తెలియని వారు ఉండరు అనుకుంటా. అలాగే విజయప్రసాద్ రెడ్డి లాంటి వారే. బైబిల్ విషయానికి వస్తే వీళ్ళు పండితులుగా వస్తారు, లేదంటే జ్ఞానులుగా మనం సత్యం తెలియని వారు అలా స్వీకరిస్తారు. ప్రేమైన దేవుని వారు అంటే వీరికి సత్యం తెలుసు అనే రీతిగా స్వీకరిస్తారు. వీరు మాట్లాడుకునేది సత్యమా అనే రీతిగా కొంచెం పరిశుద్ధులు, నీతిమంతులు స్టడీ కొంచెం గ్రహించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ విషయానికి వెళ్తే ఇక వీళ్ళు మాట్లాడిన మాటలు మనము చూద్దాం. ప్రేమైన వారు,
కొంతమంది సేవకులు, ముఖ్యంగా సేవకులు ఒక వచనాన్ని చూపించి, మీరు యేసు ప్రభువును ఒప్పుకుంటే నా నామమును పబ్లిక్గా ఒప్పుకోని వాడు నా వాడు కాదనే పాయింట్ చెబుతూ, మీరు మతం మారారు కాబట్టి కులం మారాలి అని అంటున్నారు. మీరు కులం మార్చుకోకపోతే, మీరు బీసీసీ కాకపోతే మీరు దేవుని కుమారులు కాదు, ఆయన నామాన్ని ఒప్పుకోవట్లేదు కనుక మీరు నరకానికి పోతారు అని చెప్పేటోళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళ భావజాలాన్ని అందరి మీద రుద్దుతున్నారు. దీంతో నేనైతే ఏకీభవించట్లేదు. మీ అభిప్రాయం చెప్పాలి కూడా.
చూడండి ప్రియమైన దేవుని వారలారా, బ్రదర్ విజయ్ ప్రసాద్ రెడ్డి గారు మాట్లాడుతూ ఏమన్నారంటే, ఒక ఎస్సీగా ఉన్న కులం అంటే ఎస్సీ లేదా ఒక మాదిగా ఉన్న ఆ వ్యక్తి యేసు ప్రభుని నమ్ముకుంటే ఇప్పుడు క్రిస్టియన్స్గా మారాలి. క్రిస్టియన్స్ అంటే బీసీసీకి వెళ్తుంది. ప్రియమైన దేవుని వారలారా, అయితే క్రిస్టియన్స్ మారాలి అంటే క్రిస్టియన్ బీసీసీగా మారాలా, లేదా ఎస్సీగానే ఉండాలా, లేదా మాదిగానే ఉండాలా, ఎస్సీగానే ఉండాలా, మాలాగానే ఉండాలా అనే రీతిగా బ్రదర్ విజయ్ ప్రసాద్ రెడ్డి ఎవరికి అడిగారంటే ప్రవీణ్ పగడాల గారికి అడిగారు. అయితే ప్రియమైన దేవుని వారిలో అడుగుతూ అడుగుతూ ఏమన్నారంటే ఇంకొక మాట, ఎస్సీగా ఉండొచ్చు, మాదిగ మాలిగా ఉండొచ్చు, కులం మారాల్సిన అవసరం లేదు, యేసు ప్రభుని నమ్ముకుంటే చాలు అనే మాట. అంటే నేను కులం మారాలి అంటే ఒప్పుకోను, ఆ కులంలో ఉండి దేవుణ్ణి వెంబడించవచ్చు అనే మాట విజయ్ ప్రసాద్ రెడ్డి అన్నట్టుగా ఉన్నది. మీరు మళ్ళీ మళ్ళీ వినండి ప్రియమైన దేవుని వారులారా. ఓకే, దీనికి మీరు సమాధానం చెప్పండి అన్నారు. అనడమే కాకుండా నేను దానికి ఒప్పుకోను అనే మాట కూడా మాట్లాడారు. దేనికి అంటే కులం మారాలి అంటే నేను ఒప్పుకోను, ఏ కులంలో అయినా ఉండొచ్చు, దేవుని నమ్ముకోవచ్చు అనే మాట విజయప్రసాద్ రెడ్డి గారు మాట్లాడారు. మరి దానికి ప్రవీణ్ పగడాల గారు ఏం చెప్పాలి? ఒకటి మారాలి కులము, లేదా రెండోది మారకూడదు అని చెప్పాలి. ఎందు బట్టి అంటే ఈ వాక్యాన్ని బట్టి మారకూడదు, ఈ వచనం బట్టి మారాలి అనే రీతిగా చూపించాలి. చూపించకుండా ఆయన ఏం మాట్లాడారో ప్రియమైన వారులారా మీరే గ్రహించండి.
ఇప్పుడు బైబిల్లో ఎక్కడా కూడా నువ్వు బీసీసీ అయితే క్రైస్తవుడివి అని చెప్పదు బైబిల్.
ఎస్.
బైబిల్లో ఏ కులమును క్రైస్తవానికి అంటగట్టే ప్రథ లేదు. ఆ సాంప్రదాయం మనకు లేదు. కుల రహిత సమాజం బైబిల్ గ్రంథం. ఏ కులాలు, ఏ మతాలు, ఏ జెండర్ బయస్ అంటే లింగ భేదం, ప్రాంత భేదం, భాషా భేదం ఏది లేనటువంటి ఒకే ఒక్క మానవ శరీరం లేకపోతే క్రీస్తు శరీరం అని పిలువబడటమే సంఘం. దాంట్లోకి నువ్వు మళ్ళా నేను
చూడండి ప్రియమైన వారులారా, ప్రవీణ్ పగడాల గారు మాట్లాడుతూ ఏమంటున్నారంటే లింగభేదం, ఏవేవో భేదాలు చెప్తున్నారు. ఇవి మీకు ఏమైనా అర్థమైందా ప్రియమైన దేవుని వారారా? మీరు చెప్పవలసింది ఏంటిది? సబ్జెక్ట్ అంటే విచిత్రమైన మాటలండి ఇవి. ఎవరు మాట్లాడినా, బ్రదర్కి అనట్లేదు, ఎవరు మాట్లాడినా ఏవేవో చెప్పుకొని తప్పించుకోపోవడానికి చూస్తుంటారు. అలాగా బ్రదర్ కూడా దానికి అవునా కాదా అది జనాలకు వెంబడి తెలిసిపోతుంది కదండి. అయినా బ్రదర్ ఏం చెప్తున్నారంటే కులాలు ఉండవు, మతాలు ఉండవు, ఓన్లీ మనుషులు అనే మాట మాట్లాడుతున్నారు. ఇప్పుడు మనుషుల్ని ఎన్ని తేడాలు ఉన్నాయో చూపిస్తాను చూడండి ప్రియమైన వాళ్ళ. మనిషియే అంటే మొగాళ్ళు మనుషులే, ఆడవాళ్ళు మనుషులే. మరి ఆడవాళ్ళు మనుషులైనప్పుడు వేరే వేరే ఉన్నారు లేరా? దేవుడికి రూల్స్ లేదంటారా? ఆడవాళ్ళని చేశాడు దేవుడు, మగవాళ్ళని చేశారు. అలాగే పుట్టిన ఆ మగవాళ్ళ దాంట్లోనే హిజ్రాలు కూడా ఉన్నారు ప్రేమైన వాళ్ళరా. ఒక్కటేనా ఎలా అంటారు మీరు? కొన్ని రూల్స్ ఉన్నాయి, కొన్ని పద్ధతులు ఉన్నాయి. జంతువులకి జంతువులుగా చేశాడు. ఇవన్నీ మనం దాన్ని గ్రహించాలి మనము. చూడండి ఇంకా ఇలా ఏం మాట్లాడుతున్నారు మీరే చూడండి.
కులము, గోత్రము, ఫలానా ఫలానా అంటే నువ్వు బేసిక్గా అనుసరిస్తున్నది క్రీస్తును కాదు, నువ్వు అనుసరిస్తున్నది మను. నన్ను కూడా ఇలాగే అడిగారు. నేను మా పిల్లల్ని తీసుకెళ్లి జాయిన్ చేయటానికి వెళ్ళాను స్కూల్లో. సార్ మీ కులం చెప్పండి అన్నాడు. ఎందుకు నీకు అన్నాను. రాయాలి సార్ అన్నాడు. నాకు లేదురా అన్నాను. అటెండ్ సార్, మీరు చెప్పాలి సార్, మీరు ఒప్పుకో. నాకు లేదండి, మీకేంటి ప్రాబ్లము? లేదు సార్, పిల్లలకు చాలా ప్రాబ్లం అవుతుంది సార్ రేపు అన్నాడు. నా పిల్లలకు కదా ప్రాబ్లం, నీకేంటి ప్రాబ్లం? నేను చెప్తున్నాను నాకు కులం లేదని, నువ్వు జనరల్ అని రాయి అక్కడ అన్నాను. సరే సార్ మీ ఇష్టం అన్నాడు. రాశాడు. ప్రతిఘటించడం నేర్చుకోవాలి. తల ఒగ్గేంత వరకు ఈ సిస్టమ్ అనేది అలాగే తల వంచు. అలాగని చెప్పి నేను ఇప్పుడు మైక్ పట్టుకొని మీరెవ్వరు కూడా అందరూ ఇలాగే చేయండి అని నేను చెప్పను. అది మీ వ్యక్తిగత చాయిస్. ఉదాహరణకు భారతదేశంలో మత
చూడండి ప్రియమైన దేవుని వారలారా, ఇప్పుడు విషయానికి వచ్చినట్లయితే కులాల విషయంలో ఆయనకు కులం లేదు అనే మాట మాట్లాడుతున్నారు. ప్రియమైన దేవుని వారలారా, కులము లేదు అంటే ఇప్పుడు ఎలా ఉన్నాడు మళ్ళీ? ఎక్కడి నుంచి వచ్చింది ఆయన? నీకు ఊరు ఉంటుంది, నీకు ఇంటి పేరు ఉంటుంది, కులాలు లేవంటున్నారు. అలాగే ఇది గవర్నమెంట్కి సంబంధించింది, గవర్నమెంట్కి సంబంధించిన కులాలు లేవని మీరు అంటే మరి ఇది బ్యాంకుకి సంబంధించింది, బ్యాంక్ డిస్టెన్స్ నీ దగ్గర లేవా? నువ్వు ఒంటరి కదా, నువ్వు ఉండాల్సింది ఎట్లా? నువ్వు నీ ఇష్టానుసారంగా నువ్వు సత్య మార్గంలో నడుస్తున్నావు మీరు చెప్పుకుంటున్నా. మీరు గవర్నమెంట్ రూల్స్, నీకు ఆధార్ కార్డు లేదా? ఆధార్ కార్డు ఉంది. బ్యాంక్ అకౌంట్ లేదా? బ్యాంక్ అకౌంట్ ఉంది. ఇవన్నీ మరి ఎందుకు? ఇవి కూడా వాళ్ళు చేసిన పద్ధతులే కదా. ఈ పద్ధతులు నువ్వెందుకు పట్టిస్తున్నావు? అంటే నీకు అవసరమైనది పట్టిస్తావా, లేకపోతే ఏ చేయాలో ఏ చేయకూడదో మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. చూడండి ఇంక కొంచెం.
ప్రలోభ పెట్టి ఒక మతంలోనికి మార్చటానికే ఈ బీసీసీ అనే యాక్ట్ వచ్చింది. మళ్ళీ చెప్పనా? ప్రలోభ పెట్టి ఒక మతంలోని ఉంచటానికి ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి ఈ సవరణ జరిగింది. అంటే హిందువుగా నువ్వు ఉంటేనే నీకు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ ఉంటుంది అని చెప్పేటటువంటి ఈ ఆలోచన ఒక ముగ్గు. ఆ ముగ్గులో బడుగు బలహీన వర్గాలకు చెందిన వారు క్రైస్తవులవ్వకుండా బలవంతంగా ప్రలోభ పెట్టి గవర్నమెంటే వాళ్లను ఒక మతంలో ఉంచుతోంది.
ఓసీలకు మళ్ళీ లేదు, అది ఓసీలు మార్చట్లేదు బీసీసీలో.
నేను
ప్రియమైన దేవుని వారలారా, ఇప్పుడు ఎవరేదో చేస్తారని భయపడితే ఎట్లా కుదురుతుందండి? దేవునికిలా గొప్ప వాళ్ళ రాజకులు, దేవునికి గొప్ప వాళ్ళ మనుషులు? ఏం ఆధారపడతారు? దేవుని మీద ఆధారపడుతున్నారు మీరు. ఎవరు మార్చాలి, వాళ్ళు మార్చారు, వాళ్ళు కృష్ణ లేకుండా చేసే దమ్ము ఎవరికి ఉంది చెప్పండి? ఏ మనుషునికి ఉంది? చెప్పుకుంటే పోతే కుదరదండి. ప్రియమైన దేవుని వారలారా, మీరు ఏం చేయాలంటే సత్యాన్ని ఏంటిది, దేవుని చిత్తం ఏంటిది, కావాల్సింది అది కదా. రూల్స్ చాలా ఉన్నాయి. ఏ రూల్స్? నువ్వు ఓటు వేయవా? ఓటు వేస్తావు ఎట్లా? నువ్వు ఓటు లిస్టులు లేకపోతే నువ్వు రాష్ట్రుడి కాదు, ఊరుడి కాదు, దేశముడి కాదు, ఏం కాదు. నీకు ఆధార్ కార్డు లేవా? రేషన్ కార్డు లేదా? ఏం మాట్లాడుతున్నారు మీరు? కొంచెం గ్రహించండి.
రిజర్వేషన్స్ గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. సో రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి ఈ పనికి రాజ్యాంగంలోనే చోటు కల్పించిన రాజకీయాలను మార్చాలి. దానికి పోరాటం చేయాలి. జరుగుతోంది పోరాటం, అందులో భాగం అవ్వండి. అంతేకాని తల ఒగ్గి మీరు అవునా అది చెప్పిందా? అయితే నేను ఒక ఆయన అన్నాడు, ఇప్పుడు నువ్వు ఒకానొక సమయంలో ఎస్సీగా ఉన్నావు, క్రీస్తును తెలుసుకున్నావు, బీసీగా రా అన్నాడు. అరే నాకు కులమే వద్దనుకుంటే నువ్వు బ్యాక్వర్డ్ కాస్ట్ అంటావేంటి?
లేదన్నా అంటే
నేను బ్యాక్వర్డ్ ఏంటి, నేను అందరికంటే ఫార్వర్డ్ అని చెప్పండి.
ఒక పాయింట్ అన్న, కొంతమంది రిజర్వేషన్స్ అనుభవిస్తున్నారు, వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కొని ఉన్నారు, ఇప్పుడు వాళ్ళకి అవి కావాలి.
నేను అదే అంటున్నాను.
సో ఇప్పుడు ఇది ఇప్పుడు అవసరం లేదు అంటే అవి కోల్పోతారు కదా.
నేనేమంటున్నానంటే అవసరం లేదు.
ఇంకొకసారి ప్రియమైన దేవుని వారులారా
నేనేమంటున్నానంటే ఉన్నావు, క్రీస్తును తెలుసుకున్నావు, బీసీగా రా అన్నాడు. అరే నాకు కులమే వద్దనుకుంటే నువ్వు బ్యాక్వర్డ్ కాస్ట్ అంటావేంటి?
లేదన్నా అంటే
నేను బ్యాక్వర్డ్ ఏంటి, నేను అందరికంటే ఫార్వర్డ్ అని చెప్పండి.
ఒక పాయింట్ అన్న, కొంతమంది రిజర్వేషన్స్ అనుభవిస్తున్నారు, వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కొని ఉన్నారు, ఇప్పుడు వాళ్ళకి అవి కావాలి.
నేను అదే అంటున్నాను.
సో ఇప్పుడు ఇది ఇప్పుడు అవసరం లేదు అంటే అవి కోల్పోతారు కదా,
నేనేమంటున్నానంటే అవసరం లేదు. నేనేమంటున్నానంటే నీకు కులమే అవసరం లేదు అన్న స్టాండ్
చూడండి, ప్రియమైన వారులారా, అక్కడ విజయప్రసాద్ రెడ్డి గారు చెప్తున్నారు. ఏమని చెప్తున్నారంటే, అక్కడ వాళ్ళు రిజర్వేషన్ కోల్పోతారు కదా, వారి అవసరతలు తీరుస్తున్నారు గవర్నమెంట్ వాళ్ళు, మరి వాళ్ళు కోల్పోతారు కదా, దాని పరిస్థితి ఏంటిది అని మాట్లాడితే బ్రదర్ ప్రవీణ్ పగడాల గారు ఏమంటున్నారు చూడండి.
తీసుకో, లేకపోతే నేను అదే అంటున్నాను.
వాళ్ళకి అవి కావాలి. సో ఇప్పుడు ఇది ఇప్పుడు అవసరం లేదు అంటే అవి కోల్పోతారు కదా.
నేనేమంటున్నానంటే అవసరం లేదు. నేనేమంటున్నానంటే నీకు కులమే అవసరం లేదు అన్న స్టాండ్ తీసుకో, లేకపోతే నీ పైన జరిగిన అన్యాయానికి పోరాడుతూ అందులో ఉండు.
అది అంటే మీరు కంపేర్
అది జరిగింది అన్యాయం, నీ పైన జరిగింది అన్యాయం.
చూడండి ప్రియమైన దేవుని వారులారా, ఇప్పుడు ఎస్సీ కులంగా ఉన్నవాడు లేదా మాదిగ కులమా లేదా మాల కులమా, ఏ కులంలో ఉన్నవాడు అలాగే కులంలో ఉండి నువ్వు దేవుని నమ్ముకుంటే, యేసు ప్రభుల వారిని నమ్ముకుంటే నీకు నష్టం ఏమిటి? ఏ పరిశుద్ధుడైనా, ఏ క్రైస్తవుడైనా, ఏ పాస్టర్డైనా నాకు సమాధానం చెప్పగలరు. మీరు ఉన్న కులములనే కులం పఠించండి. ఏ కులంలో ఉన్నావో అదే కులం పఠించండి. ఆ కులం పట్టించుకుంటూ మీరు యేసు ప్రభుని వారిని దేవుడని స్వీకరిస్తే, యేసు ప్రభు చెప్పిన పనులు చేసుకుంటూ మీరు వెళ్తే, అథవా కులం పఠించండి గవర్నమెంట్ రూల్స్లో, ఈ పని దేవుని మార్గంలో నడవండి, మీకు నష్టం ఏమిటి? బైబిల్ ప్రకారంగా నీకు ఈ నష్టం ఉన్నదని నాకు చెప్పండి. ఎవరికైనా చెప్పే సబ్జెక్ట్ ఉంటే నాకు చెప్పగలరు. అలాగే చూడండి, ఇంకా ఏం మాట్లాడారో మనం కొంచెం చూద్దాం ప్రేమైన దేవుని వాళ్ళారా.
చేయట్లేదు, మీరు కంపేర్ చేయట్లేదు.
లేదు, నేను మీ వ్యక్తిగత చాయిస్ అని చెప్తున్నాను.
ఎస్,
నేను తీసుకున్న చాయిస్ ఇది. నాకు కులమే లేదంటుంటే నువ్వు బీసీ అంటావు, ఓసీ అంటావు, ఎఫ్సి అంటావు ఏంటి? అరే సీనే లేదురా బాబు అని చెప్తున్నాను నేను. నేను ఓపెన్ కేటగిరీ, ఓపెన్ క్యాస్ట్ కాదు, నేను ఓపెన్ కేటగిరీ. నా పిల్లలు ఓపెన్ కేటగిరీ, నా పిల్లల పిల్లలు ఓపెన్ కేటగిరీనే ఉంటారు. యాక్చువల్ గా నేను అడిగినా సరే, మా నాయన పేరు ఇది, మా అమ్మ పేరు ఇది, మా తాత పేరు ఇది, నా కులం ఏదో నువ్వు చెప్పు అని అడిగినా.
అలా చూశాడు. అర్థమైందా ఇప్పుడు ఎందుకు నాకు కులం లేదు అని అడిగాను. నా భార్య మధ్యప్రదేశ్, నా భార్య తండ్రి ఉత్తరప్రదేశ్, నా భార్య అమ్మ రాజస్థాన్, నేను ఆంధ్రప్రదేశ్, మేము ఉండే తెలంగాణ. మొత్తం ఇండియా అంతా మా ఇంట్లో ఉంది, నాకు ఏ కులం చెప్తావు అని అడిగా. అలా చూశాడు. ఎందుకు నాతో నేను చెప్పింది రాయ్ ఓపెన్ అని చెప్పా, నో క్యాస్ట్.
చూడండి ప్రియమైన దేవుని వార్లారా, బ్రదర్ మాట్లాడుతూ ఏమన్నారంటే, భార్యదొక రాష్ట్రము, ఎవరిదొక అమ్మ నాన్నలదో లేదా తల్లిదండ్రులు అత్తమామలదో రాష్ట్రం వేరు, నా రాష్ట్రం వేరు, ఉండేది తెలంగాణలో అనే మాట బ్రదర్ మాట్లాడారు, మనం విన్నాం. అయితే చూడండి ప్రియమైన వార్లారా, ఇప్పుడు తనకు ఇంటి పేరు లేకపోతే అని ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ ఎక్కలేడు. అలాగే తన గవర్నమెంట్ రూల్స్ అతని దగ్గర ఎన్ని ఉన్నాయో చూడండి ప్రియమైన దేవుని వారులారా. బ్యాంక్ అకౌంట్ ఉంది అంటే దానికి అవసరమైనది చాలా ఉన్నాయి తనకి, లేవని నాకు చెప్పమనండి. ఒక కులం దగ్గరికి రాగానే ఎందుకు ఇంతగానో ఇచ్చేస్తున్నారు? కులం దగ్గరికి రాగానే ఎందుకు ఇంతగానో జనాల్ని ఇబ్బంది పరుస్తున్నారు? మీ ఇష్టం మీది, నా ఇష్టం నాది అంటున్నా. మీ ఇష్టం మీది బ్రదర్, కాదని ఎవరు అనట్లేదు. దేవుడు వచ్చాక తెలుస్తుంది. యేసుప్రభులో రెండో రకాలు వస్తారని తెలుసు కదా. అప్పుడు గొర్రెల్ని మేకల్ని వేరుపరిచినట్టు వేరుపరుస్తారు కదా. అప్పుడు గొర్రెల స్థాయిలో నిలబడకుండా మేకల స్థాయిలో నిలబడ్డప్పుడు అప్పుడు మీకు అర్థమవుతుంది. కుడి చేతి వైపున నిలబడకుండా ఎడమ చేతిని నిలబడ్డప్పుడు మీకు అర్థమవుతుంది నేను ఏ స్థితిలో ఉన్నానని. ఇప్పుడు ఎవరి మాట ఎవరు వింటారు చెప్పండి? మీ మాట మీరు వింటారు, మీ మాట మీరు వినరు, నా మాట మీరు వినరు, మీ మాట నేను వినను. కానీ సత్యమని చెప్పుకుంటూ అసత్యానికి వెళ్తే, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే ఒకటి కలపొద్దు, ఒకటి తీయొద్దు. బైబిల్ మార్గం, బైబిల్ పద్ధతులు, బైబిల్ పఠించాలి. లోకానుసారం అనేది లోకానుసారం పఠించాలి. కొన్ని పఠించాలి, కొన్ని పఠించాలి అంటే అన్ని పఠించాలి. అన్ని ఎందుకు పఠిస్తావు? నీ జ్ఞానం చెప్తుంది ఏది మంచిది, ఏది చెడ్డదో, ఏది అవసరమో, ఏది అతి అవసరమో. ఆశించు, కానీ అతి ఆశించకూడదు. డబ్బు కావాలి, కానీ అతిగా డబ్బు ఉండొద్దు. ధనవంతుడు దేవుని రాజ్యంలో దేవుని రాజ్యం స్వతంత్రించుకోడు. అలాగే డబ్బులు నీ దగ్గర ఉండొద్దా? మీరు అర్థం చేసుకోండి, అర్థం చేసుకొని మాట్లాడండి. ఇంకా చూడండి ప్రేమ, ఇక్కడ బ్రదర్ విజయ్ ప్రసాద్ రెడ్డి గారు అడిగిన ప్రశ్నకు సమాధానం వచ్చిందా ప్రేమ?
లేదు సార్ కష్టమవుతుంది అన్నాడు.
రాలేదు.
అయితే నాకైతే నీకెందుకు బాధ? అలాగని చెప్పి నా అలాగే మీరు చేయమని నేను చెప్పట్లేదు. ఒకవేళ దళిత సామాజిక
మీలాగా చేయమని చెప్పట్లేదంట ప్రేమను వరలరా. మరి సత్యం ఉన్నప్పుడు ఎందుకు చేయొద్దని చెప్తారు? చేయమని చెప్పాలి కదా. మీరు వెళ్తున్నది సత్యం ఉన్నప్పుడు ఖచ్చితంగా చేయాలని చెప్పాలి. మేము చేయమని చెప్పట్లేదంటే అర్థం ఏంటిది? అంటే ఆడ ఎటన్నా ఓనే సత్యం ఉన్నప్పుడు ఎవరన్నా సరే పఠించాలి, చేయొద్దనడం ఏంటి?
నుంచి మీరు క్రీస్తును ఈరోజు తెలుసుకుని ఉంటే, మీరు క్రీస్తును తెలుసుకున్నంత మాత్రాన మీ పైన ఉన్న సామాజిక వివక్ష పోలేదు, అది అలాగే ఉంది. కమిషన్స్ అన్నీ అవే చెప్తున్నాయి. దళిత సామాజిక వర్గానికి చెందిన వారు కులానికి కాదు రిజర్వేషన్, ఏదైతే మీ పైన ఈ వివక్ష జరుగుతుందో దానికి రిజర్వేషన్. వివక్ష ఇంకా ఉంది, మీకు రిజర్వేషన్ హక్కు ఉంది. సో ధైర్యంగా అలాగే ఉండండి, దీనికి వ్యతిరేకంగా పోరాడండి, పోరాడి గెలవండి.
అంటే నా నామాన్ని ఒప్పుకోలేనట్టు అని
గెలవండి అంటున్నారు. ఎందులో గెలవాలి ప్రియమైన దేవుని వారలారా? ఇప్పుడు కులాలు మారిస్తే నీకేం లాభం ఉంది? పరలోకానికి వెళ్తావా? కులం లేకపోతే నువ్వు దేవుని మార్గంలో నడిచినట్ట? నాకు చెప్పండి. కులమున్నా కులం లేకపోయినా అది లోకానుసారమైన జీవితం, దాని గురించి కాదు మీరు చెప్పాల్సింది. సత్యం దగ్గరికి, బైబిల్ దగ్గరికి వస్తే సత్యం ఏది నడవాలి, ఏది నడకూడదు. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదుండా అని ఉండాలి. వ్యర్థమైన చెప్పకూడదు కదా. ఇది కదా మీరు చెప్పాలి. నేను చేస్తాను, నువ్వు చేయొద్దు, ఇవా ఆలోచించండి. ఇంకా మళ్ళీ విజయప్రసాద్ రెడ్డి ఏ అడుగుతుంటే ఎట్లా చెప్తున్నారు?
వచనాన్ని చూపించడం అనేది దీనికి దాన్ని అడాప్ట్ చేయడం తప్పు కదా.
అస్సలు దానికి దీనికి సంబంధమే లేదు, సంబంధమే లేదు.
ఆ దానికి సంబంధం అది వేరు, ఇది వేరు. ఇప్పుడు నామాన్ని ఒప్పుకోకపోవడం అంటే, నామాన్ని ఒప్పుకోకపోవడం అంటే నాకు యేసు ప్రభు అవసరం లేదని చెప్పడం, నేను ఆయన్ని నమ్మట్లేదని చెప్పడం, ఆయన రక్షకుడు కాదని చెప్పడం, అంతే.
అవును
ఆ సెన్స్ లోకి వస్తుంది అది.
అవును అవును
అంతేగాని నేను క్రీస్తు నమ్ముకుంటున్నానని చెప్పి ఇందులో ఉన్నందువల్ల ఇది తప్పు. ఇప్పుడు ఇంకొక పాయింట్, రాజ్యాంగం రాసినప్పుడు ఇది లేదు కదండి. మీరు అన్నారు సవరణ చేశారు అని.
అవును అవును, సవరణ చేశారు. ఇది పర్టికులర్ గా దళిత సమాజం క్రైస్తవంలోనికి వెళ్లకుండా ఉండటానికి తీసుకున్నటువంటి ఒక సనాతన చర్య. రైట్. సో అదొక సనాతన వ్యూహం.
సో
ఆ వ్యూహంలో మిమ్మల్ని బలవంతంగా కూర్చోబెట్టారు. మీరు దానికి తలగ్గాల్సిన అవసరం లేదు.
దీని మీద ప్రశ్నించాలి, పోరాడాలి.
కరెక్ట్ కరెక్ట్.
అసలు మతం మారితే కులం ఎందుకు మారాలనే ప్రశ్న రావాలి. ఇప్పుడు మతం అనేది ఎప్పుడైనా మారచ్చు.
నేను ఇంకోటి అడుగుతున్నాను ప్రజల్ని.
ప్రియమైన దేవుని వారులారా, ఇప్పుడు బ్రదర్ విజయప్రసాద్ రెడ్డి గారు చెప్పారు, అది మీకు వచ్చిందండి గుర్తుకు? ఏం చెప్పారు? ప్రశ్న అనేది ఏంటిది? కులము ఉండాలా ఉండకూడదా? మరి బ్రదర్ చెప్పిన దాంట్లో కులం ఉందా? ఇప్పుడు చూడండి, నాకు కులం అవసరం లేదు అనే మాట నేను ఏమన్నారు? నా భార్య వేరే రాష్ట్రము, నా పిల్లలు వేరే చోట, అన్నీ చెప్పి నాకు కులం లేదు, నాకు అవసరం లేదు అని చెప్పారు కదా ఎవరు? ప్రవీణ్ పగడల గారు. మరి బ్రదర్ విజయప్రసాద్ రెడ్డి గారు ఏమన్నారు? విజయప్రసాద్ రెడ్డి గారు ఏమన్నారంటే నాకు కులం ఉన్న పర్లేదు, దేవుని వెంబడించాలి అంటే. మరి ఇప్పుడు వీరిద్దరు ఒకే మార్గంలో వెళ్తున్నారా? ఇద్దరు వ్యతిరేకంగా ఉన్నారు ప్రియమైన వాళ్ళ. కావాలంటే మీరు వాళ్ళ వీడియో చూడండి, చూడి గ్రహించండి. అతని మాట ఇతనికి, ఇతని మాట అతనికి సెట్ అవ్వట్లేదు.
అతను అంటున్నాడు కులం ఉన్నా పర్లేదు అని విజయప్రసాద్ రెడ్డి గారు అంటున్నారు. అంటే కులమే ఉండకూడదని ప్రవీణ్ పగడాల గారు అంటున్నారు. మరి వీరిద్దరు ఎలా సత్య మార్గంలో ఎవరొకరు తేడా కదండి, ఎవరొకరు సత్యంలో లేరని మనకు అర్థమైపోవాలి. కాబట్టి ఎవరు తేడా ఉన్నారో మీరు గ్రహించండి, పరిశుద్ధులు నీతిమంతులు గ్రహించండి. అలాగే ఇంకొక మాట చూద్దామండి.
ఎన్నైనా మారచ్చు.
చాలా మందితో నేను ఈ డిస్కషన్ చేస్తున్నాను, కానీ అంత తొందరగా అందరూ ఏకీభవించరు. కానీ ఆ పాయింట్ చెప్తాను. నేనేం అడుగుతున్నాను అంటే కొంతమందితో, కొంతమంది అధికారులతో దీన్ని పరిగణించమని అడుగుతున్నాను. ఏమని అడుగుతున్నానంటే, మమ్మల్ని అందరినీ ఎవరెవరికైతే కులం వద్దో వాళ్ళందరినీ ఒక కేటగిరీ చేయండి. ఓకే, అందరినీ ఒక కేటగిరీ చేసి వాళ్ళు ఏ మతం వాళ్ళైనా ఎవరైనా సరే మాకు కులము లేదు అని చెప్పే వాళ్ళందరూ ఒక కేటగిరీ చేయండి. వాళ్లకు వాళ్ళ సంఖ్యను బట్టి, వాళ్ళు కడుతున్న ట్యాక్స్ను బట్టి, వాళ్ళకు ఉన్నటువంటి ఆర్థిక స్తోమతను బట్టి వాళ్ళకు రిజర్వేషన్ ఇవ్వండి అని అడుగుతున్నాను. వాళ్లకు రాయితీలైనా ఏవైనా సరే వాళ్ళ సంఖ్యను బట్టి, వాళ్ళు కడుతున్న ట్యాక్స్ను బట్టి, వాళ్ళకున్న ఆర్థిక స్తోమతను బట్టి, స్థితిగతులను బట్టి ఇవ్వండి అని అడుగుతున్నాను.
స్థితిగతులను బట్టి.
50 సంవత్సరాల్లో మొత్తం కులమే లేకుండా పోతుంది దేశంలో.
వివక్ష కూడా ఉండదు.
ఇప్పుడు చూడండి దేవుని వారలారా, ఇక్కడ మనం సత్యం గ్రహించవలసిన ఒక విషయం ఉంది. రిజర్వేషన్ మార్చండి, లేదా గవర్నమెంట్ని ఏదో పద్ధతులు పెట్టండి, రూల్స్ పెట్టండి, ఎవరో మీరు మార్చండి, ఇది కరెక్ట్ కాదు అనే మాట మాట్లాడుతున్నారు ఇప్పుడు బ్రదర్ వాళ్ళు. ఎవరు మారుస్తారండి? నేను ఒక విషయం చెప్తాను. మీకు సహోదరులు ఉంటారు కదా, సొంత తల్లిదండ్రుల కడుపులో పుట్టిన తమ్ముడు కానీ చెల్లె కానీ ఉంటుంది కదా. మీ దగ్గర విజయప్రసాద్ రెడ్డి కానీ లేదా ప్రవీణ్ పగడాల గాని మరి ఇంకా ఎవరైనా సరే మీ దగ్గర 1 కోటి రూపాయలు ఉన్న ఎడల 50 లక్షలు మీ యొక్క తమ్ముడు అకౌంట్లో వేస్తారండి? వేయండి చూద్దాం. మీరు మీ దగ్గర 1 లక్షలు ఉన్న ఎడల ఎవరైనా సరే నీతి మార్గంలో నడిచేవారు ఎవరైనా సరే 1,00,000 రూపాయలు ఉన్న ఎడల 50,000 తన సోదరు కానీ తన సహోదరి కానీ వేస్తారా? మీరు మారరు, మీరు వెయ్యరు, వేరే మార్చమంటున్నారు. ఎంత న్యాయం అండి? ఎంత ఇది ఎంతవరకు కరెక్ట్ అండి చెప్పండి? ఎదుటి వారి మారుతారో మారరో వేరే దూరం నుంచి ఎందుకు ఆలోచిస్తారండి? తల్లిదండ్రులు పోషించే రోజులు లేవు, పిల్లల్ని సరిగా చూసుకునే రోజులు లేవు, భార్యని సరిగా చూసుకునే రోజులు లేదు. మారండి మారండి. మనము చేస్తున్నామా లేదా? ఒకటి బ్రదర్ విజయ్ ప్రసాద్ రెడ్డి గారు, బ్రదర్ ప్రవీణ్ పగడాల గారు, మీ స్థాయి చాలా పెద్దది. దేవుడు మీకు ఎంత పెద్ద స్థాయిలో ఉంచాడో తెలుసా? చాలా పెద్ద స్థాయిలో, ఇంచుమించు మీరు గవర్నమెంట్ను కూడా ఎదిరించి, జ్ఞానులను ఎదిరించే రీతిగా, ఎంత చదువుకున్న వాళ్ళు, బాగా స్టడీ చేసిన వాళ్ళు, ఒక రకంగా చెప్పాలంటే సైంటిస్టులను కూడా ఎదిరించే రీతిగా మీకు దేవుడు మీకు నిలబెట్టాడు. అది మీరు నిలబెట్టుకోవాలని నా హృదయపూర్వకంగా నా మనవి. ప్రియమైన దేవుని వారలారా, మీరు విజయప్రసాద్ రెడ్డి గారి మీ దగ్గరికి ఈ వీడియో వస్తుందో తెలియదు, కానీ మీరు ఒక్కటి విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి, మీరు చేస్తున్న స్నేహం ఏంటిదో తెలుసా? జీవాధిపతితో. నాకు మీ స్నేహితుడు ఎవరు తెలుసా? దేవుడు యేసు ప్రభుల వారని మీకోసం ప్రాణం పెట్టే దేవుని మీరు స్నేహం చేస్తున్నారు. చూడండి, మీకు ఒక స్నేహితుడు ఉంటే మీకు మోసం చేస్తే మీకు ఎంత బాధగా ఉంటుంది. అలాంటి మీరు చేస్తున్న స్నేహము మీకు దేవుడు మోసం చేయడు, కానీ మీరు మోసం చేసిరనుకో ఎంత ఘోరం ఉంటుంది. ఒక జీవాధిపతికి మోసం చేసేవాడిగా ఉండకండి. మీరు మాట్లాడుతున్న తీరు ఇద్దరు, లేదా ఈయన అన్నాడు లాస్ట్లో, కాదు బ్రదర్ ఇది కరెక్ట్ కాదు, మీరు చెప్పింది నేను చెప్పింది వ్యతిరేకంగా ఉన్నాయి, ఎట్లా ఇది కరెక్ట్ అనే రీతిగా విజయప్రసాద్ రెడ్డి అడగలేదు. లేదా అతను అవును మరి నీవు చెప్తున్నది ఇట్లా, నేను చెప్తున్నది అయితే ఇట్లా, మరి నీది కరెక్ట్ కాదో చూసుకోమని అక్కడ ప్రవీణ్ పగడాల గారు చెప్పలేదు. కాబట్టి మీరిద్దరిలో ఇద్దరు ఈ మాటలు మాట్లాడిన తీరు ఇద్దరు కరెక్ట్ కాదు గనుక మీరు గ్రహించండి. మీరు ఎవరు తేడగున్నారో సరి చేసుకోండి. ఎందుకంటే ప్రకటన గ్రంథంలో ఒక మాట ఉంది. ఏ మాట అనుంటే నీతిమంతునికి చెప్తున్న మాట, నీలో అన్నీ కరెక్ట్గా ఉన్నాయి కానీ ఒక్కటే కొదువు ఉన్నది, అది మార్చుకున్నావా సరి, లేని ఎడల నా నోటిలో నుంచి ఉమ్మి వేస్తాను, మళ్ళీ నేను తిరిగి తీసుకోను అనే మాట మాట్లాడా. అంటే నోట్లో ఉమ్ము నోట్లో ఉన్నప్పుడు మనం మింగొచ్చు, నోట్లో పెట్టుకోవచ్చు ప్రేమైన వాళ్ళరా. ఆ నోటిలో ఉమ్ము బయటికి వెళ్తే మళ్ళీ తీసుకోలేము, మన ఉమ్ము మనమే తీసుకోలేము. అలా అన్నాడు. మిమ్మల్ని వదిలేసాను అనుకోండి, మళ్ళీ మీరు తిరిగి నా దగ్గరికి రాలేరు అనే మాట యేసుప్రభుల వారు దేవుడు మాట్లాడుతున్నాడు. అంతెందుకు ధనవంతుని చూడండి, నాకు ఏదైనా కొదువుగా ఉన్నదా అంటే అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, ధనమేమంది నీ దగ్గర కొదువు ఉన్నది, ఆ ధనము జనాలకు పంచిపెట్టి నన్ను వెంబడించమన్నాడు. ఆయన ఒప్పుకోలేడు. ఒక్కటి తప్పున్నా కూడా ఆయనకి ఇష్టం ఉండదు ప్రేమైన దేవుని వాళ్ళరా. కాబట్టి మీ స్థాయిని మీరు కరెక్ట్గా ఉన్నారో లేదో మిమ్మల్ని మీరు పరీక్షించుకోవాలని హృదయపూర్వకంగా వేడుకుంటూ, దేవుని చిత్తమైతే మరి మీకు దేవుడు బయలుపరచును గాక. అందరికీ వందనాలండి.